అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన.
తెలుగుదేశం పార్టీ ప్రవేశం పథకాలు సూపర్ 6, మరి ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే వికలాంగులకి 6,000 రూపాయల పెన్షను, అలాగే మరి నిరుద్యోగ వృత్తి ప్రతి యువకుడికి కూడా 3,000 రూపాయలు ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు వాళ్ళకి, అలాగే మరి మహిళలకి 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ, అలాగే మరి 19 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ప్రతి ఒక్క మహిళకు కూడా ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో 1,500 రూపాయలు జమ చేయడానికి మరి తెలుగుదేశం పార్టీ మరి నిర్ణయం తీసుకుంది. మరి అనేక సంక్షేమ పథకాలు కానీ మరి ఈ దేశంలో మరి చంద్రన్న బీమా కానీ, మరి కిషన్ తోపా కానీ, అలాగే చంద్రన్న కానుకలు కానీ అన్నీ కూడా మరి రాబోయే కాలంలో తెలుగుదేశం గవర్నమెంట్లో అన్నీ ప్రవేశపెడతారు. మరి ఇవన్నీ కూడా మీరందరూ ఆలోచించి మరి అనుభవజ్ఞుడు మరి పెద్దలు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ గారికి 2 ఓట్లు కూడా సైకిల్ మీద వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ప్రజలందరినీ కూడా 76 ఓటు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
వార్డులో హౌసింగ్ బోర్డు ఏరియాలోని గత 3 రోజులుగా ప్రచారం శాసనసభ్యులుగా శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే ఎంపీగా శ్రీ భరత్ గారిని గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. దానికి మన కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారు, ముమ్మని మురళి జనసేన నుంచి, బీజేపీ నుంచి నేను, మా అనిత, దుర్గా కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వైఎస్ పరిపాలన మీద చాలా సిగ్గు చెందుతూ, ఎందుకంటే నంబర్ 6 అని పెట్టారు. ప్రతి ఒక్క పేదవాళ్ళకి 3 సిలిండర్లు ఉచితంగా, అలాగే 15, 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి అందరికీ 1500, అలాగే స్కూల్ పిల్లలకి ఇన్నాళ్ళంటే ఒకరికి ఇచ్చారు, అలా కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకున్న పిల్లలకి అమౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కాకుండా మా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో ఈ 3 పార్టీల కలయికతోటి ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ముగ్గురు కలయికతోటి ఎన్డీఏగా ఏర్పడి ఎలాగైనా సరే మన Gajuwaka పల్లా శ్రీని గారిని ఎంపీగా భరత్ గారిని గెలిపించుకుంటే స్టీల్ ప్లాంట్ కంపల్సరిగా కాపాడగల సామర్థ్యం ఉన్నదని. ఎందుకంటే మన పల్లా శ్రీనివాసరావు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ధర్నా కూడా చేస్తే ధర్నాని భంగం చేసిన ఘనత మన వైసీపీ నాయకులదే. ఇది అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా పల్లా శ్రీని గారిని, భరత్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.